Hello everyone, welcome back to my channel. ఇంకా ఇక్కడ చూస్తున్నారు, ఎర్లీ మార్నింగ్ అయితే మా జర్నీ స్టార్ట్ అయిందండి. ఇంకా మా వారు, నేను, పిల్లలు ఇద్దరిని అయితే తీసుకొని వెళ్తున్నా. ఎక్కడికి వెళ్తున్నా అనుకుంటున్నారా? ఇంకా పిన్ని వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నామండి. ఖమ్మం వెళ్తున్నాము. మార్నింగే 6:30 కల్లా స్టార్ట్ అయ్యాము. ఇంకా జర్నీ అయితే అలా స్టార్ట్ అయింది. ఇంకా పిన్ని వాళ్ళ ఇంట్లో వ్రతం చేసుకుంటున్నారు, అందుకోసమని ఇంకా వెళ్తున్నాము. ఇంకా పిల్లల్ని కూడా ఈరోజు అయితే స్కూల్కి అయితే పంపించలేదు. ఈవినింగ్ వస్తాం కదా అని పాపని స్కూల్కి పంపిద్దాం అనుకున్నాం. బట్ మళ్ళీ ఎందుకులే, తన్ని కూడా తీసుకెళ్దాం, సరదాగా చూస్తుంది కదా అని అయితే ఇంకా అందరం స్టార్ట్ అయ్యాం. ఆల్మోస్ట్ మేము ఖమ్మం అయితే రీచ్ అయిపోయాము. ఇంకా అక్కడి నుంచి అయితే ఆటో బుక్ చేసుకొని ఇంకా పిన్ని వాళ్ళ ఇంటికి అయితే వెళ్తూ ఉన్నాము. ఇంకా మధ్యలో జర్నీలో పెద్దగా వీడియో ఏం షూట్ చేయలేదు. ఇంకా ఇప్పుడు మంచిగా ఓలా ఆటో అని, బస్సు, బైకులు అని వస్తున్నాయి. ఇంకా ఆటో అయితే బుక్ చేసుకొని వెళ్ళాము. ఇంకా ఫైనల్గా పిన్ని వాళ్ళ ఇంటికి వెళ్ళాము. మేము వెళ్ళేసరికి అప్పుడే పూజ అనేది స్టార్ట్ అయింది. ఇంకా గబగబా వెళ్ళి పూజలో అయితే కూర్చున్నాము రెడీ అయిపోయి. ఇక్కడ చూస్తున్నారుగా, అమ్మమ్మ అయితే వచ్చింది. అమ్మమ్మ వస్తే అమ్మమ్మతో అలా సరదాగా వీడియో అయితే షూట్ చేసి హాయ్ చెప్పమ్మమ్మ అది ఇదని అయితే అంటున్నా, మమ్మీ వాళ్ళ బాబాయ్ వాళ్ళ వైఫ్ అన్నట్టు. ఇంకా మేము వెళ్ళేసరికి అప్పుడే పూజ స్టార్ట్ అయింది. ఇంకా గణపతి పూజ అయితే చేస్తున్నారు. ఇంకా మేము వెళ్ళాక వ్రతం అయితే స్టార్ట్ అయింది. ఇంకా పిల్లలకి గబగబా టిఫిన్ అయితే తినిపించేసి వాళ్ళని రెడీ చేసి నేను రెడీ అయిపోయి పూజలో అయితే కూర్చున్నాము. ఆల్మోస్ట్ 12:30 అయిపోయింది. పూజ అయిపోయేసరికి 10కి స్టార్ట్ చేశారంట. ఇంకా ఇలా అయితే పూజ జరుగుతూ ఉంది. నేను చిన్న చిన్న బిట్స్ వీడియో షూట్ చేశాను. ఇంకా కొన్ని అయితే అలాగే పెడతాను చూడండి. ఇంకా ఎక్కువ మందిని కూడా ఏం పిలవలేదు, పిన్ని ఇంట్లో వరకే చేసింది. ఫస్ట్ గృహప్రవేశం అప్పుడైతే చాలా పెద్దగా చేశారు. ఆ వీడియో కూడా ఉంది నా ప్రీవియస్ వీడియోలో. ఇక్కడ వచ్చేసి మమ్మీ అయితే ముందు రోజే వెళ్ళింది, నన్ను రమ్మంది, బట్ నాకు కుదరలేదు వెళ్ళటం. ఇంకా నేనైతే ఆ రోజు మార్నింగే వెళ్ళాను. ఇంకా చిన్న పిన్ని వాళ్ళందరూ కూడా వచ్చారు.
భక్తులు ఆజ్ఞాపించారు. బట్టలు ఒకటే తీసుకుపోయి కారాగృహంలో పడవేశారు. అయ్యా మేము వైశ్యులమయ్యా, మేము వ్యాపార నిమిత్తమై వచ్చాము, ఈ ధనం ఎలా వచ్చిందో తెలియదు, ఎంతవరకే మా ధనం అని ఎవరు ఏం చెప్పినా కానీ వినకుండా బట్టలు తీసుకుపోయి కారాగృహంలో పడివేశారు. ఇదంతా కూడా దేనికి జరిగింది? అంటే చేయని తప్పు శిక్ష అనుభవించాడా లేదా? అతను చేశాడా ఆ తప్పు? దొంగతనం చేశాడా?
చేయలేదు.
మధ్య మధ్యలో అడుగుతూ ఉంటాను, నిద్రపోవద్దు అందరూ. అలా మరి ఇతను చేశాడు, తప్పు చేశాడు కాబట్టి శిక్ష అనుభవించాడు, బాగానే ఉంది. ఇతని భార్య బిడ్డలు కూడా శిక్ష అనుభవిస్తున్నాడు. ఎలా అయ్యా అంటే, ఇతడు లేనటువంటి సమయంలో చూసి, ఇద్దరు ఆడవాళ్ళు ఉన్న సమయంలో చూసి దొంగలు ఉన్న ధనమంతా కూడా అపహరించుకొని పోయారు. వైశ్యుని భార్య లీలావతి మానసిక వ్యధతోటి, మానసిక రోగంతో బాధపడుతూ ఉంది. మరి రోగంతో బాధపడుతూ ఉంటే కుమారుడు జీవిస్తూ జీవిస్తూ ఉన్నాడు కదా, సరే ఎన్ని ఎందుకులే ఇక్కడ పెట్టిపోదామని చెప్పేసి రాజా భుజించండి అని అక్కడ పెట్టేసి వెళ్ళిపోయాడు.
మేము వద్దా? హలో, మేము వద్దా?
అప్పుడు రాజుగారు ధనవంతా ఈ గొల్లవారు పూజించేటువంటి దేవుని నేను పూజించాలా?
ఏం కాదు, ఇటు
నేను నమస్కరించాలా?
ఇంకా చూస్తున్నారు కదండి, అందరినీ ఆల్మోస్ట్ అందరినీ కవర్ చేసాం. ఇక్కడ మమ్మీ, ఇక్కడ కింద కూర్చుంది వచ్చేసి చిన్న పిన్ని, పూజలో కూర్చుంది వచ్చేసి పెద్ద పిన్ని, మమ్మీ తర్వాత పిన్ని పూజలో కూర్చున్నాము. అక్కడ కింద కూర్చున్నాము చిన్న పిన్ని. ఇంకా మమ్మల్ని తీయరా అది ఇదని అయితే అందరినీ ఆల్మోస్ట్ చెల్లి కాసేపు వీడియో తీసింది, ఇంకో పిన్ని కూతురు, ఇంకో చిన్న పిన్ని వాళ్ళ అమ్మాయి అక్క కూడా వీడియో అయితే షూట్ చేసింది. అందరం కలిసి అయితే వీడియోనైతే చాలా వీడియోస్ క్యాప్చర్ చేసాము, చాలా బాగా ఎంజాయ్ కూడా చేసాము. కొన్ని కొన్ని బిట్స్ అయితే అవి అలాగే పెడతాను చూడండి, చాలా అంటే చాలా బాగా. ఇంకా మమ్మీ పిన్ని అందరూ ముందే వెళ్ళారు కదా, ఆల్మోస్ట్ వాళ్ళ నైట్ అయితే చాలా లేట్ అయిపోయిందండి. ఇంకా పిన్ని బయట నుంచి కూడా ఫుడ్ ప్రిపేర్ బయట నుంచి తెప్పియకుండా ఇంట్లోనే మొత్తం వంటలు కూడా చేసింది. మార్నింగ్ 2 o'clockకి లేచి అయితే స్టార్ట్ చేశారంట. అన్నీ పూజ టైం కల్లా వంటలన్నీ ఫినిష్ అయ్యేలాగా అయితే చేశారు. ఇంకా చూస్తున్నారు కదండి, ఇది ఫైనల్గా ఇంకా వ్రతం కూడా కంప్లీట్ అయిందండి. ఇంకా అందరం అయితే నిలబడ్డాము, అయ్యగారు నిలబడి ప్రదక్షిణాలు చేయండి అయింది, ఇంకా నిలబడ్డాము. ఇంకా వ్రతం ఫైనల్గా కంప్లీట్ అయింది. ఇక్కడ అయ్యగారు అయితే పిన్ని వాళ్ళ ఇద్దరు కూతురు చెల్లెళ్ళు, ఇటు పెద్ద చెల్లి అటు చిన్న చెల్లి, ఇంకా వాళ్ళకైతే ఆశీర్వాదం ఇస్తున్నాడు అయ్యగారు. ఇంకా అలా చిన్న చిన్న బిట్స్ వీడియో షూట్. ఇంకా ఇక్కడ చూస్తున్నారుగా మధ్యలో నా పక్కన ఉంది మా చిన్న పిన్ని, చిన్న పిన్ని పక్కన ఉంది వాళ్ళ చిన్న అమ్మాయి. ఇంకా మా ఈ పిన్నితోటి అయితే ఫుల్ జోకులు వేస్తూ ఉంటాము అలా సరదాగా, అదే వీడియో షూట్ చేస్తూ ఉన్నా ఇక్కడ. ఇటు చూడనానమ్మా, వ్రతం అయిపోయింది, మేము బట్టలు పెట్టడానికి రెడీ అయినాం. తినొచ్చేసి మా మమ్మీ, తినొచ్చేసి మా చిన్న పిన్ని, తినొచ్చేసి నానమ్మ, తినొచ్చేసి అక్క. ఇక్కడ పిల్ల గ్యాంగ్ ఉన్నారు ఇక్కడ.
ఇంకా నెక్స్ట్ అయిపోయిందా? త్వరగా కావాలి.
పిన్ని నువ్వు వెనక్కి జరిగే, ఇటు చూడు మమ్మీ, మమ్మీ ఇటు చూడు, ఓ పిన్ని ఇటు చూడు, ఇటు చూడండి. తాతయ్య వంగితే పడతాడు.
మగవాళ్ళైనా సరే ఆడవాళ్ళైనా సరే.
బాబాయ్ ఇద్దరు పిన్నులు ఇద్దరు బాబాయ్ ఇటు నాకెళ్ళి.
ఈ పక్క రాకుండా ఈ పక్కది.
రెడీ? అక్క ఇటు చూడండి, అక్క ఇటు చూడు.
ఫోటో ఎట్లా వస్తుందిరా?
ఇక్కడ క్యామ్ పడుతుంది.
లేదు.
డాట్ డాట్ పైన
ఈ డాటా
ఫోటో క్యాప్చర్ అవుతుంది.
ఇళ్ళనే పెట్టుకో రెండు.
నన్ను పిలిచి ఈ పని చేపిస్తారా?
పెళ్లి చేసుకుంటే పెళ్లి చేసుకుని
బాబుగాడేడి? కనబడట్లే. ఎంతసేపు నిలబడతారు వాళ్ళు? తీసిన తీసిన. ఓకే, సూపర్.
కూర్చునే పర్వాలేదు. ఇంకెవరైనా ఉంటే మళ్ళీ రైట్, అయిపోయారా అందరూ? అయ్యారా? చెప్పండి, ఏదో ఒకటి చెప్తున్నా తెలిసేది.
లే, అట్లనే లే. ఫోన్ పడుతుంది.
నా దగ్గర.
ఇంకా ఇక్కడ చూస్తున్నారు కదండి, ఇంకా అయ్యగారి దగ్గర అయితే అందరం ఒకరి తర్వాత ఒకరు ఆశీర్వాదం అయితే తీసుకుంటున్నాము. అయ్యగారికి తాంబూలం ఇచ్చి అయితే ఇక్కడ మేమిద్దరం అయితే మా వారు నేనైతే తీసుకుంటున్నాం. ఇంకా నెక్స్ట్ మా మమ్మీ, తర్వాత పిన్ని, బాబాయ్, అలాగే మా పిల్లలు అందరూ వరుసగా ఒకరి తర్వాత ఒకరైతే తీసుకున్నాము. చాలా అంటే చాలా బాగా జరిగింది వ్రతము. అసలు చాలా హ్యాపీగా అందరితో చాలా బాగా టైం అయితే స్పెండ్ చేసాం. బట్ మేమైతే వెంటనే మళ్ళీ రిటర్న్ అయిపోవాల్సి వచ్చింది. ఉంటే బాగుండు అనిపించింది. ఇక్కడ వచ్చేసి మమ్మీ, ఇంకా నెక్స్ట్ మా ఇంకో చిన్న పిన్ని వాళ్ళ అబ్బాయి, అలాగే మా పిల్లలు అందరూ అయితే అయ్యగారి దగ్గర ఆశీర్వాదం అయితే తీసుకుంటూ ఉన్నారు.
కాబట్టి
చూడండి, ఇంకా ఫైనల్గా దేవుడిని అయితే అలా చిన్న బిట్ వీడియో అయితే షూట్ చేశాను. మేము అయితే అక్కడ డైరెక్ట్గా దండం పెట్టుకున్నాంగా, మీరు కూడా ఇలా అయితే వీడియో ద్వారా దండం పెట్టుకొని ఆ స్వామివారి కృపా కటాక్షాలు మీకు ఎల్లవెల్ల ఉంటాయని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరందరూ కూడా స్వామివారిని ఇలా అయితే వీడియో ద్వారా దండం పెట్టుకోండి.
చేస్తున్నారు ఇక్కడ.
చూస్తున్నారు ఫ్రెండ్స్, మా బాబాయ్ ఇంట్లో గృహప్రవేశానికి ఇక్కడ వంటలక్కలు అయితే ఇద్దరు రెడీగా కూర్చొని వంటలన్నీ ప్రిపేర్ చేసి లాస్ట్లో అప్పడాలు వేపుతున్నారు. ఇద్దరు కలిసి వేపుతున్నారు అప్పడాలు. అప్పడాలు వేపే వంటలక్కలు వీలే.
రైసు, బొబ్బట్లు, పులిహోర, బెండకాయ ఫ్రై, పప్పు, చిక్కుడుకాయ కూర, పచ్చడి,
భక్షాలు,
ఇప్పుడు వాయిస్ వస్తుంది.
ఏం పచ్చడి, టమాటా పచ్చడి, ఉసిరికాయ పచ్చడి, అప్పడాలు, కుత్త కుత్తలాడే సాంబార్, ఇంకా
టమాటా
పెరుగు,
ఆలు కుర్మా, పెరుగు, చివరికి వడ్డించే మనుషులు. ఇక్కడ చూస్తున్నారు కదండి, ఇంకా బ్రదర్స్ అందరూ నా మీద జోకులు, నేను వాళ్ళ మీద జోకులు వేసుకుంటా ఫుల్ ఎంజాయ్ చేసాము. ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఈ వంటలన్నీ పిన్ని, మమ్మీ, చిన్న పిన్ని ముగ్గురు కలిసి చేశారండి. తెల్లవారుజామున 2-2:30కి లెగిసి 10 కల్లా పూజ, అయ్యగారు వచ్చే టైం కల్లా అన్నీ ఫినిష్ చేశారు. ఇంకా చూస్తున్నారుగా ఎన్ని వెరైటీస్ చేశారు ముగ్గురు అక్క చెల్లెళ్ళు కలిసి. వంటలన్నీ కూడా చాలా బాగా కుదిరాయి, చాలా బాగా చేశారు. అసలు ఎంత ఓపిక మా పిన్నులకు, మా మమ్మీకి.
అట్లా క్యాండిడేట్ తీయాలి మీరు, అట్లా అడిగి మరి ఎక్స్ప్రెషన్ ఇవ్వద్దు.
అవును, వంటలు వడ్డించే యువరాజు. ఇంకా చూసారు కదండి, ఫైనల్గా భోజనాలు కూడా చేసేసాము. ఇంకా నేను తినేటప్పుడు వీడియో అయితే షూట్ చేయించుకోలేదు, ఎందుకులే అని. ఇంకా మా వారి పిల్లలు తినేది, అందరూ వచ్చి తినేది అయితే వీడియో చిన్న చిన్న బిట్స్ షూట్ చేశాను. ఇంకా ఫైనల్గా ఇంకా మేము వెళ్ళే టైం అయిందని ఇంకా వెళ్ళడానికి రెడీ కూడా అయిపోయాను. పిల్లలకు డ్రెస్ చేంజ్ చేసి నేను కూడా డ్రెస్ చేంజ్ చేసుకున్నా. ఇంకా పిన్ని బాబాయ్ అయితే మాకు బట్టలు అయితే పెట్టారు. ఇప్పుడు ఇవన్నీ ఎందుకులే అంటే ఇంకా వాళ్ళు అయితే బట్టలు పెట్టారు. ఇంకా వాళ్ళు బట్టలు పెట్టాక వాళ్ళ ఆశీర్వాదం కూడా మేమైతే తీసుకున్నాము. ఇంకా ఫైనల్గా పూజ పూజ అయితే వ్రతం అయితే చాలా అంటే చాలా బాగా జరిగింది. అందరూ వచ్చారు, అందరూ అనుకోకుండా అందరం గ్యాదర్ అయ్యాం. చాలా హ్యాపీ అనిపించింది, అసలు భలే అనిపించింది. సరే అందరూ ఉండండి ఉండండి అని మమ్మల్ని చాలా బలవంతం చేశారు, బట్ కుదరలేదు మాకు. ఫైనల్గా మేము వచ్చిన
హాయ్ ఫ్రెండ్స్,
ఫైనల్గా మేము వచ్చిన పూజా కార్యక్రమం సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయింది. మళ్ళీ మేము రిటర్న్ చలో చలో మా ఇంటికి. వీళ్ళందరూ నన్ను మిస్ అవుతారట, ఉండమని గోల్ చేస్తారు, బట్
ఉండమంటే ఉండట్లేదు ఫ్రెండ్స్,
నాకేమో కుదరట్లేదు. మా ఆయనకు డ్యూటీ, మా పిల్లల స్కూలు, ఇలాంటివి ఉంటాయి. బట్ ఏం చేస్తాం, తప్పదు. ఇది.
ఇంకా ఇక్కడ చూస్తున్నారా, ఇంకా పిన్నులు, మమ్మీ, ఇంకా బాబాయ్, చెల్లెళ్ళు అందరూ బలవంతం చేస్తున్నారు, ఉండండి ఉండండి ప్లీజ్ ఒక్క పూట ఉండండి అని. బట్ మాకు అస్సలు కుదరలే. మా వారేమో డ్యూటీ లీవ్ పెట్టలేదు. అనుకోకుండా సడన్ ప్లాన్తో అయితే వచ్చాము. ఇంకా వెళ్ళాలి తప్పదు, పిల్లల గుడి వాళ్ళ స్కూల్ మిస్ అయింది అని. వాళ్ళ స్కూల్ ఏముందిలే కానీ ఇంకా మేము అనుకోకుండా వచ్చాము. బట్ కొన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయిగా, మళ్ళీ ఎందుకులే పూజ చేసుకున్న ఇల్లు కదా అని వద్దులే అని అయితే ఇంకా మేము రిటర్న్ అయిపోయాము. ఇంకా వస్తూ వస్తూ భద్రాచలం బస్ కోసం అయితే లిటరలీ 3-4 బస్సెస్ చూసాము. అన్నీ ఫుల్ అయిపోవడం, పిల్లలతో ఎక్కే టైం కూడా అసలు ఎక్కలేని పొజిషన్ అయ్యేసరికి ఇంకా మేము కొత్తగూడెం వరకు అయితే ఎక్కి దిగాము. ఇంకా అక్కడ నుంచి మళ్ళీ వేరే వెళ్ళాము. ఇంకా అక్కడైతే టిఫిన్ తినిపించేసాం పిల్లలకి, మా వారికి కూడా. ఆల్మోస్ట్ 8 అయిపోయింది అక్కడ మేము దిగినప్పుడు. ఇంకా మళ్ళీ అక్కడ నుంచి అయితే మళ్ళీ వేరే బస్కి అయితే వెళ్ళాము. టిఫిన్ కోసం అయితే ఇక్కడ బయటకు వచ్చి టిఫిన్ అయితే తింటున్నాం. కొత్తగూడెం బస్ స్టాండ్ దగ్గర అయితే ఆగాం. భద్రాచలం బస్ డైరెక్ట్ అయితే దొరకలేదు, ఇక్కడ వరకు వచ్చాము. ఇంకా ఇక్కడ నుంచి అయితే మళ్ళీ వెళ్తాము. మేము ఈ బండి దగ్గర అయితే టిఫిన్ తిన్నాము. అసలు చపాతీ 30 రూపీస్కి 2 అయినా 2 కర్రీస్ కూడా పెట్టి ఇస్తున్నారు. అసలు ఎంత బాగున్నాయంటే చాలా బాగున్నాయి, దూదుల్లాగా ఉన్నాయి చపాతీలు. ఈవినింగ్ టైమే ఉంటుంది అనుకుంటా ఈ టిఫిన్ సెంటరు, చాలా బాగుంది అసలు. ఇంకా ఫైనల్గా ఇంటికి కూడా వచ్చేసామండి. ఇంకా వీడియో అస్సలు షూట్ చేయలేదు, అప్పటికే ఫుల్ టైర్డ్ అయిపోయాను. ఇంకా వీడియో వచ్చేసి ఇదేనండి. ఇంకా మేమందరం అయితే చాలా అంటే చాలా బాగా ఎంజాయ్ చేసాం. బట్ నాకు ఆ రోజు రావాలనిపించలేదు మనసులో, బట్ తప్పలేదు రావటం. ఇంకా మీకు ఈ వీడియో ఎలా అనిపించింది, నచ్చిందా? నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. And thank you for watching.